ఈ పుస్తకం చాలాసార్లు ఇంట్రడ్యూస్ చేశాను. ఇందులో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉన్నాయి, ప్రతి మనిషి జీవితానికి సంబంధించినవి, యూనివర్సల్లీ. సో పుస్తకం పేరు స్వేచ్ఛ ఆదిలోను అంతంలోను. ఇదే పుస్తకం ఇంగ్లీష్లో కూడా ఉంది, the first and last freedom. ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ కాంటెక్స్ట్ గురించి కృష్ణమూర్తి వ్యాఖ్యానం ఈరోజు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఒంటరితనం, లోన్లీనెస్, దాదాపు ప్రపంచంలో ఉన్న అందరూ అనుభవిస్తుంటారు. అన్నీ ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, ఫ్రెండ్స్ ఉన్నారు, డబ్బులు ఉన్నాయి, సినిమాలు ఉన్నాయి. బట్ స్టిల్ ఏదో పనిలో ఉండగా అది పోయి పక్కన నిలబడుతుంది. పనులన్నీ ఆపగానే ఏ ఒంటరితనం వచ్చి భుజం మీద ఎక్కువ కూర్చుంటుంది. సో ఈ ఒంటరితనం నుంచి ఎట్లా బయటపడాలి? సో ఒక వ్యక్తి ఒక ప్రశ్న అడిగాడు, నేను చాలా ఒంటరిగా ఉన్నానని గ్రహించడం మొదలుపెట్టాను, నేనేం చేయాలి? నేను కృష్ణమూర్తి చిన్న చాప్టర్ చదివి నేను చిన్న వ్యాఖ్య చేస్తాను, ఎందుకంటే నేను ఎలాంటి ఒంటరితనం అనుభూతి చెందను. అందుకని ఒక లెజిటిమేట్ రైట్గా భావిస్తున్నా దాని గురించి వ్యాఖ్య చేయడానికి. సో ఈ ప్రశ్న అడిగిన వారు తాము ఒంటరితనంలో ఎందుకు బాధపడుతున్నారో తెలుసుకోవాలని అనుకుంటున్నారు. అసలు మీకు ఒంటరితనం అంటే ఏంటో అర్థం తెలుసా? దాని గురించి మీకు తెలుసా అసలు? నాకైతే చాలా అనుమానమే. ఎందుచేతనంటే మనం మన కార్యకలాపాలతో, పుస్తకాలతో, సంబంధాలతో, భావాలతో మనల్ని మనం ఉక్కిరి బిక్కిరి చేసుకుంటూ ఉంటాం. దాంతో అవన్నీ మనకి ఒంటరితనం అంటే ఏంటో తెలియకుండా చేస్తున్నాయి. ఫస్ట్ చెప్పిన స్టేట్మెంట్ అదే. అంటే ఏదో పనిలో ఉన్నప్పుడు, సినిమా చూస్తున్నప్పుడు, పాప్కార్న్ నవ్వులుతున్నప్పుడు అది ఉండదు. ఎప్పుడైతే నువ్వు ఏ పని చేయలేదో అది మన జీవితంలోకి వస్తుంది. నిజంగా ఒంటరితనం అంటే మన ఉద్దేశం ఏమిటి? అది పూర్తిగా శూన్యంగా ఉన్నట్టు భావం. యాజ్ if ఇక ఏ పని చేయలేదు, ఏమీ లేవనుకో, నా ఎగ్జిస్టెన్స్ ఎట్లా? సో ఇవన్నీ ఉన్నందుకు నువ్వు ఉన్నావా? ఇవన్నీ ఉన్నా లేకపోయినా నువ్వు ఉన్నావా? ఏది ఉన్నా లేకపోయినా నువ్వు ఉంటావు అనుకో, అది ఏకాంతం, అలోన్నెస్. ఏదో ఒకటి ఉంటేనే నువ్వు బాగుంటావు అని నీకు అనిపిస్తుందంటే you are feeling lonely. దారి తెన్ను తెలియని అసాధారణ అనిశ్చితత్వం ఉందని అనిపించే ఒక శూన్యత. ఇది నిరుత్సాహకరం కాదు, నిరాశ కూడా కాదు. అదొక శూన్య భావం, వెలితి ఉన్న భావం, నిస్పృహ కలిగిన భావం. మనందరికీ ఆనందంగా ఉన్న వాళ్ళకి, ఆనందంగా లేని వాళ్ళకి, ఎంతో చురుకైన వాళ్ళకి, జ్ఞానార్జనకి అలవాటు పడ్డ వాళ్ళకి అందరికీ నిశ్చయంగా అటువంటి ఒక శూన్య భావం ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. అది నిజంగా తీరని బాధ అనిపించే భావం. దాన్ని దాచుదామన్నా దాగనటువంటి బాధ అది. అయినా దాన్ని దాచడానికి ప్రయత్నం చేస్తాం, దాన్ని ఓవర్కమ్ చేయడానికి మనం ట్రై చేయం. సో కృష్ణమూర్తి ఎప్పుడు ఏ విషయం గురించి మాట్లాడినా దాన్ని అనాలిసిస్ చేసిన పద్ధతి చాలా బాగుంటుంది. ఒక రకమైన సోక్రాటిక్ మెథడ్ కృష్ణమూర్తిది. అంటే నువ్వు ఏదన్నా ప్రశ్న అడిగితే తను చెప్తున్న విషయాల్లో నీకున్న ప్రశ్నలన్నీ వెళ్ళిపోవడం, తర్వాత తనే తిరిగి నిన్ను ప్రశ్నించడం, నీ ద్వారానే జవాబులు చెప్పడం, నీ అస్తిత్వాన్ని నీకే పరిచయం చేయడం చేస్తాడు కృష్ణమూర్తి. యాక్చువల్గా ఒక మోడర్న్ సోక్రటిస్. సో ఈ సమస్యను మళ్ళీ ఒకసారి చూద్దాం. అసలు వాస్తవంగా ఏం జరుగుతుంది అంటే వాట్ ఇది ఇది కృష్ణమూర్తి ఎవరికో చెప్పింది కాదు, సమస్త మానవ జాతిలో అందరూ క్రాస్ చెక్ చేసుకోదగ్గ విషయం. సో ఈ సమస్యను మళ్ళీ ఒకసారి చూద్దాం. అసలు వాస్తవంగా ఏం జరుగుతుంది, మీరు ఒంటరిగా ఉన్నట్లు బాధపడుతున్నప్పుడు ఏం చేస్తున్నారు అనేది చూద్దాం. సో మీరు ఒంటరితనం అనే బెంగ నుంచి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఒక పుస్తకం తీసి చూస్తారు, ఎవరో నాయకుడిని అనుసరిస్తారు, లేదా ఒక సినిమాకు వెళుతారు, సాంఘికంగా చాలా చాలా కార్యక్రమాలు చేస్తారు, సమాజ సేవ చేస్తారు, పూజ చేస్తారు, ప్రార్థన చేస్తారు, లేదా పెయింటింగ్ కూడా వేస్తారు. సో లేదా ఒంటరితనం గురించి కవిత్వం రాస్తారు. ఇది వాస్తవంగా జరుగుతున్న వ్యవహారం. ఒంటరితనం అంటే తెలుసుకుని దాని బాధని, అసాధారణమైన అగాధంలో పడిపోతున్నట్టు ఉండే భయాన్ని తెలుసుకొని దాని నుంచి తప్పించుకునే మార్గం కోసం చూస్తున్నారు. అందుచేత ఆ తప్పించుకోవటం ఎక్కువ ముఖ్యమైపోతుంది. అంటే you have to escape from that feeling. అందుకని మనం ఏదో ఏదో వ్యాపకాలు పెట్టుకుంటూ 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 ఉంటాం అన్నమాట. సో అందుకు మీరు చేసే ప్రయత్నాల గురించి చెప్తున్నాడు. మీ జ్ఞానము, మీరు ఆరాధించే దేవతలు, సమాజాలు, రేడియోలు అన్నీ ముఖ్యం. మీరు అల్పమైన విలువలకి ప్రాముఖ్యాన్ని ఇచ్చినప్పుడు అవి దుస్థితికి, గందరగోళానికి దారితీస్తాయి. అల్పమైన విలువలు తప్పనిసరిగా ఇంద్రియానుభూతులకి సంబంధించిన విలువలే. సో వీటిపైనే ఆధారపడిన ఆధునిక నాగరికత ఒంటరితనాన్ని తప్పించుకునే మార్గాన్ని చూపిస్తుంది. మీ ఉద్యోగం, మీ కుటుంబం, మీ పేరు, మీ చదువులు, ఇట్లాంటివన్నీ కూడా. సో ఇందులో ప్రముఖంగా ఆలోచించాల్సిన ఒక పాయింట్ చెప్పాడు. అంటే సెన్సెస్ని ఆధారం చేసుకొని మనం ఫీడ్ అయ్యే ఇన్ఫర్మేషన్ని మనం అనుభవిస్తూ దాన్నే రియల్ ఎంజాయ్మెంట్ అనుకుంటున్నాం అనుకో. ఎప్పుడైతే ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఆ వస్తువులు కానీ, ఆ మనుషులు కానీ, ఆ పనులు కానీ లేనప్పుడు you feel lonely. Loneliness అనేది ఒక డిపెండెన్స్ నుంచి వస్తుంది. మీరు ఎప్పుడైనా ఒంటరిగా ఉండటానికి ప్రయత్నించారా? మీరు ప్రయత్నిస్తే అది ఎంత విపరీతమైన కష్టమో మీకు తెలుస్తుంది. సో ఏకాంతంగా ఉండటానికి ఎంతో అసాధారణమైన వివేకం కావాలంటున్నాడు. ఎందుకంటే మనల్ని మనస్సు ఏకాంతంగా ఉండనివ్వదు. ఒక కాంటెక్స్ట్ వచ్చింది. ఇది ఎవరైనా జీవితంలో ఒక వారం రోజులు చేసి చూసుకుంటే బాగుంటుంది. ఫోను వాడకు, ఇంటర్నెట్ వాడకు, రేడియో వాడకు, ఎవరితోనూ మాట్లాడకు.
రోజువారీ కార్యక్రమాలు ఏముంటే చేసుకో, తినడం, యోగా చేసుకోవడం, అంటే నీ శరీరానికి సంబంధించి. అంటే నువ్వు వేరే వాటిని ఎంటర్టైన్మెంట్ పర్పస్లో వాడట్లే. ఇప్పుడు పాట వింటున్నావు, నువ్వు పాట వినడానికి కారణం పాట నచ్చి వింటున్నావా, ఏదో టైం పాస్ కాక వింటున్నావా? ఇది క్రాస్ చెక్ చేసుకుని టైం పాస్ కోసం చేసే అన్ని పనులు డ్రాప్ చేయి. If you want write a book, write a book. So ఒంటరితనం అంటే ఏంటి? వేరే వాళ్ళ కోసం నువ్వు రాస్తున్నావు, సక్సెస్ అవ్వడం కోసం రాస్తున్నావు. అది జరగనప్పుడు నీ లైఫ్ జీవితంలోకి ఒంటరితనం మళ్ళీ వస్తుంది. సో మనలో ఉన్న వాయిడ్ని పూర్తి చేసుకోవడానికి మనం పని చేయకుండా ఉన్నది అనుభవించడం. అలా గనక ఒక సెవెన్ డేస్ ఉన్నారనుకో, మైండ్లో ఉన్న చెత్తంతా డిసపియర్ అయిపోతుంది. For the first time you are feather like. So ఆ ఏకాంతం అనిర్వచనీయం అన్నమాట, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. కాకపోతే మనస్సు మనల్ని అట్లా ఉండనీయదు. సో అందుచేత మనం ఏం చేస్తున్నాం, మనసు కలవరపడుతుంది, దాన్ని తప్పించుకునే మార్గాల కోసం మళ్ళీ అన్వేషిస్తాం. అది ఎందుకు చేస్తున్నాం ఇదంతా అంటే ఈ అసాధారణమైన శూన్యతని తెలిసిన దానితో నింపడానికి ప్రయత్నం చేస్తున్నాం. What you know, ఎంత చురుగ్గా ఉండాలో, ఎలా చురుగ్గా ఉండాలో, ఎలా కలుపుగోలుగా ఉండాలో మనం కనిపెట్టే ప్రయత్నాలు చేస్తున్నాం. ఎలా చదవాలి, ఎలా రేడియోని వాడుకోవాలో తెలుసుకుంటాం. సో మనకు తెలిసిన దాన్ని తెలిసిన వస్తువులతో నింపుతున్నాం. సో ఆ శూన్యతని అనేక అనేక రకాల జ్ఞానాలతోనూ సంబంధాలతోనూ వస్తువులతోనూ నింపటానికి ప్రయత్నిస్తున్నాం. అది మన పద్ధతి, మన బతుకు. ఇప్పుడు మీరు ఒంటరితనపు శూన్యత నింపడానికి మీకు తెలిసిన సాధనాలన్నింటినీ ఉపయోగించారు. మీ ప్రయత్నం సఫలమైందా? సఫలమైతే ఫైన్. సో పై పైన పై పైన కప్పుతూ రావద్దు. ఎగ్జాంపుల్, ఇంత బాణ పొట్టుంది, దీన్ని కవర్ చేసుకోవడానికి బట్టలు వేసుకోకు, అది తీసేస్తే నీ రియాలిటీ బయటపడిపోతుంది. అట్లా కాకుండా మూలం మీద వర్క్ చేయడం అంటే బాణపొట్ట లేకుండా పోవాలంటే ఏం చేసినప్పుడు నువ్వు బట్టలు వేసుకున్నా వేసుకోకపోయినా ఎలాంటి బట్టలు వేసుకున్నా అది లేదు. సో ఏకాంతం అనేది ప్రకృతి యొక్క నియమం, అస్తిత్వం. ఒంటరితనం అనేది పూర్తి ప్రపంచానికి సంబంధించింది. ప్రపంచంలో ఇరుక్కుపోయిన మనిషి ఖచ్చితంగా ఒంటరితనాన్ని అనుభూతి చెందుతాడు. అది బై ప్రొడక్ట్. ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణి ఒంటరిగా ఫీల్ అవ్వదు. ఎందుకు? అది సమస్తంతో మమేకమై ఉంటుంది. సమస్తంతో ఇప్పుడు మనకి వైఫై ఎట్లయితే ఫోన్కి ఆల్వేస్ కనెక్టెడ్ ఉంటుందో, నువ్వు బాత్రూంలోకి పోయినా కనెక్టెడ్, కిచెన్లోకి పోయినా కనెక్టెడ్, నిద్రపోయినా కనెక్టెడ్, అందులో సినిమా చూస్తున్నా connected, every minute it is connected.
ఆ కనెక్షన్ బ్రేక్ అయితే తెలుస్తుంది బ్రేక్ అయినట్టు. అది కనెక్షన్ కొనసాగినప్పుడు you don't even know that WiFi exist. Example, భూమి మీద ఎక్కడున్నా వైఫై ఉందనుకోండి, వైఫై అనే ఆలోచన డిసప్పియర్ అయిపోతుంది, because it is available. ఆ అవైలబుల్ ఉన్న దాంతో నీ డివైస్ పరిపూర్ణంగా కనెక్ట్ అయింది. మరి ఈ ప్రకృతి దానికి సంబంధించిన మూల విషయాలతో మనిషి కనుక కనెక్ట్ అయితే ఎట్లుంటుందనేది ఆధ్యాత్మిక వాంగ్మయంతో కూడా ఏ ఎవరు చెప్పినా నిన్ను ప్రకృతి వైపు తీసుకెళ్లాల్సిందే. ఎందుకంటే అదొక్కటే నిన్ను పరిపూర్ణంగా ప్రశాంతంగా మార్చే ఒక డివైస్, మిగతావన్నీ పరిశాన్ చేస్తాయి. సో శూన్యతని, ఈ అగాధాన్ని పూడ్చగలమా? లేనట్లయితే దాని నుంచి పారిపోగలమా? తప్పించుకోగలమా? తప్పించుకోవడానికి ఒక సాధనాన్ని ప్రయత్నించి విఫలమైనామని స్వానుభవం వల్ల మనకు తెలిసినప్పుడు మిగతా సాధనాలు కూడా నిరర్థకం కావా? సో పారిపోయిన మార్గాన్ని మనం మార్చినంత మాత్రాన ఏకాంతం అనేది మీ జీవితంలోకి రాదు, ఒంటరితనం సస్టైన్ అవుతుంది. ఇప్పుడు కంక్లూజన్. కనుక ఈ ఒంటరితనం గురించి ఏం చేయాలో ఎట్లా కనుక్కుంటారు? తప్పించుకోవటం మానేసినప్పుడు ఏం చేయాలో తెలుస్తుంది. So you have to stop escaping. అంటే సినిమా అయిపోతానే అది, అది అయిపోతున్న ఒక పాట, అవి వాడుకోవద్దని కాదు, కానీ అవి లేకపోతే నా జీవితం లేదు అన్న భావన ఉంటే మాత్రం you have to, you are going to feel lonely either today or tomorrow or in the next moment or some other moment. ఒక వస్తువు ఉంది, ఇప్పుడు నా చేతిలో ఒక మొబైల్ ఉంది, ఈ మొబైల్ లేకపోయినా నాలో ఏ అలజడి కలగదు, నా జీవితానికి ఏ నష్టం లేదు అనే విధంగా మన మైండ్ కనుక ఉంటే then వస్తువు నిన్ను బాధ కలిగించదు. So now you are not feeling lonely. అది ఎగ్జాంపుల్, మీరు థర్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వేరే వాటితో నింపుతున్నారు, ఒక ట్వంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వేరే వాటితో నింపుతున్నాడు, ఒకటి ఎయిటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ వేరే వాటితో నింపుతున్నాడు. అట్లా కాకుండా you are hundred percent. అంటే ఏది ఉన్నా లేకపోయినా నీ యొక్క సమగ్రత, నీ యొక్క ప్రశాంతత, నీ పరిపూర్ణత ఎప్పుడు ఉంది. లుక్ ఎట్ రమణ మహర్షి, హాయిగా ఇట్లా ఉన్నాడు అంతే, చిన్న చెడ్డ వేసుకొని. అన్నీ ఉన్నవాళ్ళు అక్కడికి వస్తున్నారు, ఏమి లేని వ్యక్తి దగ్గరికి. ఎందుకంటే ప్రపంచపరమైనవి ఏవి రమణ మహర్షి దగ్గర లేవు. కార్ లేదు, బంగ్లా లేదు, ఉద్యోగం లేదు, పేరు ప్రఖ్యాతులు అతను కోరుకోలేదు కాబట్టి అది అతనికి సంబంధం లేదు, ఆశ్రమం అతను పెట్టలేదు కాబట్టి అతనికి సంబంధం లేదు, మిగతా వాళ్ళకి సంబంధం. సో ప్రపంచం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ప్రపంచంలో ఉన్న అన్ని మోస్ట్ ఇంపార్టెంట్ అని మనం అనుభూతి చెందితే you will suffer. అంటే తెలియదు నీకు, అంత బాగానే ఉన్నట్టుంటుంది, అవి డిసప్పేర్ అయినప్పుడు తెలుస్తుంది.
ఎప్పుడన్నా ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు జరిగిందా? మీరు ఏదో పని చేస్తున్నారు, హఠాత్ కరెంటు పోయింది. Just continue the work. Current ఉంది, పని నడుస్తుంది. కరెంటు పోయింది, పని నడుస్తుంది. వాషింగ్ మిషన్లో బట్టలు వేశారు, కరెంటు పోయింది, బట్టలు బయటకు తీసి వాష్ చేసుకోండి. అంటే బట్టలు ఉతికే ప్రక్రియ ఒక దాని మీద ఆధారపడలేదు, అది ఉంది కాబట్టి వాడుకుంటున్నాం, అది లేదు కాబట్టి గాబరా పడ్డం లేదు. అని చెప్పేది అర్థమవుతుందా ఏమో తెలియదు. సో ఒంటరితనం అంతమొందాలంటే, సంపూర్ణంగా పరివర్తనం జరగాలంటే ఉన్న స్థితిని ఎదుర్కోగలగాలి, ఉన్న స్థితిని అంగీకరించగలగాలి, ఉన్న స్థితిలో మమేకం కాగలగాలి. ఇంతే, దీనికంటే వేరే ఆప్షన్ లేదు ఇంకా. సో మనసు నిరంతరం ఉన్న స్థితిని చూడకుండా దాని నుంచి నిరంతరం తప్పించుకుంటూ పారిపోతూ అలా గనక ఉందనుకో, ఒంటరితనం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో లాస్ట్కి ఏమంటున్నాడంటే, మనస్సు ఉన్న స్థితిని చూడకుండా రకరకాల విధాలైన అడ్డంకులను క్రియేట్ చేసుకుంటుంది అంటున్నాడు. తద్వారా మనం వర్తమానానికి వాస్తవానికి దూరం అవుతాం అంటున్నాడు. అయితే ఒక్కటి నేను ఖచ్చితంగా చెప్పగలను రూఢిగా, ఇలాంటి వ్యక్తులు ఎంతమంది వచ్చినా ఆ ఎరుక ఒక వ్యక్తిలో కలగనంత వరకు ఏ మాటలు, ఏ పుస్తకాలు, ఏ వేదాలు, ఏ శాస్త్రాలు, ఏ ఏమంటారు స్పిరిచువల్ టెక్స్ట్లు కావచ్చు, ఏది ఉపయోగపడదు. అంటే నీలో ఆకలి రానంత వరకు పదార్థాలు మాయమైపోతాయి. పక్కనే నీ ఉండొచ్చు, ఆకలి లేదు. నేను ఎక్కడున్నా ఏ సందర్భంలో ఉన్నా హాయిగా ఉండాలనుకుంటే ఎంక్వైరీ చేయాల్సిందే. ఇప్పుడు ఏకాంతానికి ఒంటరితనానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చి ముగిస్తా. Think about it. ఏ ఊర్లో ఉన్నా నీకు ఎలాంటి తేడా తెలియదు. ఎక్కడున్నా నీ పనిలో నువ్వు లీనమవుతావు, నీకు ఏ ఒంటరితనం లేదు. ఇంకా జస్ట్ నీ ఇంట్లోనే నువ్వు బాగుంటావు. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి లేదనిపిస్తుంది, బెడ్ లేదనిపిస్తుంది, ఫ్యాన్ లేదనిపిస్తుంది, ఈ ఊర్లో ఉన్న ఫ్రెండ్ ఆ ఊర్లో లేడు కాబట్టి వాడికి ఫోన్ చేస్తే కలవకపోతే మళ్ళీ. సో నువ్వు ఎక్కడున్నా పరిపూర్ణంగా ఉన్నావు అనుకో, బ్యూటిఫుల్. నీ ప్లేస్లో అన్ని పరిపూర్ణత క్రియేట్ చేసుకున్నావు, అక్కడ ఉంటేనే నీకు పరిపూర్ణంగా ఉంటుంది. బా నాకు వేరే చోటు ఉంటే పడదబ్బా అంటారు చాలామంది. అసలు వేరే ఇంటికి వెళ్తే నాకు నిద్ర రాదబ్బా, అసలు వేరే చోటుకి వెళ్తే నాకు ఫుడ్ ప-, అట్లా కాకుండా ఎక్కడ ఉన్నావో ఆ సిచ్యువేషన్ నువ్వు ఎదుర్కోగలడానికి సిద్ధంగా ఉంటే, అది ఫైటింగ్ చేయడం కాదు, యాక్సెప్టెన్స్, ఒంటరితనం అంతమైపోతుంది.
సో లాస్ట్కి ఏమనుకుంటున్నాడు, ఉన్న స్థితిని చూడటానికి విశేషమైన సామర్థ్యం, జరుగుతున్న కార్యకలాపాలను తెలుసుకోగలిగి ఉండటమే కాకుండా మీరు నిర్మించుకున్న దానంతటిని, అంటే మీ పేరు, మీ ప్రతిష్టలు, నాగరికత, ఇట్లాంటి అన్నిటినీ వెనక్కి తోసేయగల సంసిద్ధత కూడా కావాలి. ఎంత కష్టం, ఎంత క్రియేట్ చేసుకున్న తోసేయడం అంటే ఇగ్నోర్ చేయగలగాలి అని చెప్తున్నాడు. అవి ఉన్నాయి అవసరాల కోసం మాత్రమే. ఫ్యాన్ ఉంది, ఏసీ ఉంది, డబ్బు ఉంది, కారు ఉంది. They are just needs, they are not your existence, అంతే. సో ఉన్న స్థితిని మీరు చూస్తున్నప్పుడు ఒంటరితనం ఎలా పరివర్తన చెందు చెందుతుందో మీకే తెలుస్తుంది. So accept what you have, accept your circumstances, accept your condition, stop fighting. So వీలైతే ఈ పుస్తకం చదవండి. ఇందులో మనిషి యొక్క లేదా మనిషి అనుభవించే రకరకాల విషయాలకు సంబంధించిన చిన్న వ్యాఖ్య ఉంది. ఇది ఒక ట్యాబ్లెట్స్ లాగా మనిషి ఎంతో కొంత ఇగ్నైట్ చేస్తుంది. ఇందులో మాటలు ఆలోచింపజేసే కంటెంట్, రంజింపజేయదు. పా ఏం చెప్పాడు రా కృష్ణమూర్తి అట్లా అనిపించదు, మీ ఇట్లా చెప్తున్నాడు ఇంద్రబాబు అనిపిస్తుంది. ఫ్రాంక్గా చెప్పాలంటే మన కాళ్ళ కింద ఉన్న భూమిని కదిలేయడానికి ఇవన్నీ ఉన్నాయి. మనం కట్టుకున్న ఇమాజినరీ ఎడిఫైసెస్, బిల్డింగ్స్ని కూల్ చేయడానికి వీళ్ళు వచ్చారు. ఎంతమంది ట్రై చేసినా ఆ ఆసక్తి ఒక వ్యక్తిలో పుట్టినంత వరకు ఇవన్నీ నిరర్థకం. ఇదైతే క్లియర్. ఏదేమైనా చెప్తున్న వ్యక్తి తప్పకుండా అనుభవిస్తున్నాడు అనేది మాత్రం క్లియర్. ఇది నాకు మీకు కూడా వర్తిస్తుంది. రిస రసోవైస.